ఈటీవీలో సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న సీరియల్ మనసంతా నువ్వే. ఈ సీరియల్ మంచి టీఆర్పీతో దూసుకుపోతూ ఆడియన్స్ను బాగా ఆకట్టుకుంటుంది. ఈ సీరియల్లో హీరోయిన్గా నటిస్తున్న సింధు మొదటి సీరియల్తోనే తన అందంతో, నటనతో లక్షలాది మంది అభిమానాన్ని సంపాదించుకున్నారు. అయితే ఇప్పుడు సింధు గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సింధు అలియస్ విందుజా విక్రమన్. సింధు ఒక మలయాళీ అమ్మాయి. సింధు తన చదువంతా తిరువనంతపురంలో కంప్లీట్ చేశారు. అయితే సింధుకి చిన్నప్పటి నుంచి యాక్టింగ్పై, మోడలింగ్పై ఇంట్రెస్ట్ ఉండేది. తన స్టడీస్ కంప్లీట్ అయ్యాక తమిళ, మలయాళంలో పలు సీరియల్స్లో నటించారు సింధు. అమృతవర్షిణి, పరస్పరం, సీతా కళ్యాణం వంటి హిట్ సీరియల్స్లో నటించి మలయాళంలో తనకంటూ మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. మలయాళంలో సీరియల్స్తో పాటు షార్ట్ ఫిల్మ్స్, మూవీస్లో కూడా యాక్ట్ చేశారు సింధు. ప్రస్తుతం సింధు మలయాళంలో ఒక సీరియల్తో పాటు తెలుగులో మనసంతా నువ్వే అనే సీరియల్లో కూడా నటిస్తున్నారు. తెలుగులో మొదటి సీరియల్తోనే ప్రేక్షకులను ఆకట్టుకొని తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్నారు. ఈ సీరియల్లో సింధు యష్ పేరుకి ఒక సపరేట్ ఫ్యాన్ బేసే ఉంది. మీలో ఎంతమందికి సింధు యష్ పేరు ఇష్టమో కింద కామెంట్ చేయండి.